JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం ఎన్ కొత్తపల్లి పంచాయతీ నిమ్మకంపల్లి గ్రామానికి స్కూల్ పిల్లల సౌకర్యం కోసం 3 కిలోమీటర్లు ఊర్లోకి ఆటోల కోసం బస్సుల కోసం ఎదురుచూపులు చూశారు. గడిచిన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గెలవడంతో పిల్లలు పడుతున్న కష్టాలను గమనించిన కార్యకర్తలు నాయకులు వాటి పట్ల శ్రద్ధ చూపి అధికారులతో సమీక్షించి పిల్లల కోసం ఊర్లోకి బస్సులు నియమించాలంటూ కోరగా వెంటనే స్పందించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశానుసారంగా నిమ్మకంపల్లికి బస్సు నియమించడంతో గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, సర్పంచ్, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సుభిక్షంగా మనసు ప్రశాంతంగా కూడా నిద్రపోతున్నారు. ఒక మాట చెప్పాలంటే ఈరోజు దాంట్లో భాగంగా కుప్పంలో ఈరోజు బస్సు, అనేక బస్సులు కుప్పం డిపో నుంచి లెక్కలేని బస్సులు సుమారు 70 కాదు 100 బస్సుల దాకా ఆ పెద్దిరెడ్డి ఎవరైతే ఉన్నాడో అతను పుంగనూరుకి మదనపల్లి డిపోలు తీసుకుపోయినాడు. కుప్పం ఒక మాటలో చెప్పండి అరణ్యవాసం అనుభవించింది 5 ఏళ్లలో. కుప్పము అరణ్యవాసం అనుభవించింది. చంద్రబాబు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పం ప్రాంతం మొత్తము కూడా ఈ పిల్లల భవిష్యత్తు కానీ, పెద్దవాళ్ళు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ అందరికీ కూడా ఈరోజు మేము మరో స్వాతంత్రం తీసుకొచ్చినట్టుగా ఉంది మా పరిస్థితి ఇక్కడ ఈరోజు కుప్పంలో. దాంట్లో భాగంగా ఈరోజు నిమ్మకంపల్లి నుండి కుప్పం మండలము ఎన్కొత్తపల్లి పంచాయతీ నిమ్మకంపల్లి నుండి ఈ ఎవరైతే మా ఆడబిడ్డలు ఉన్నారో, స్కూల్ పిల్లలు ఉన్నారో వీళ్ళందరికీ సౌకర్యం కోసం, అదేవిధంగా రైతులు మార్కెట్లు అందరికీ కూడా పోయే వాళ్ళ సౌకర్యం కోసం ఈరోజు బస్సు సర్వీస్ కూడా మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు బస్సు సర్వీస్ కూడా ఇక్కడ నుంచి ప్రారంభించడం అందరికీ ఎక్కువ కూడా అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. గ్రామస్తులందరూ కూడా, పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొన్ననే బరుగురు నుంచి కుప్పం నుండి బరుగురు పోయే బస్సు కూడా మొన్ననే అదనపు సర్వీస్ కూడా ప్రారంభించాము. అనేక రూట్లు కానీ ఎక్కడెక్కడైతే మొత్తం గుంతలమయమైపోయిన ఈ తారు రోడ్లు కానీ, గ్రామాల గ్రామాలకు ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్లు కానీ, ప్రతి గ్రామం కూడా అన్ని సౌకర్యాలు కూడా, అది రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, హౌసింగ్ అయితేనేమి, నీళ్ళు ట్యాంకర్లు అయితేనేమి, నీళ్ళు ట్యాంకులు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా పెద్ద ఎత్తున మొన్ననే మా ముఖ్యమంత్రి వర్యులు కుప్పం పర్యటనలో అధికారులు కూడా క్లియర్ కట్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకొక 3 నెలల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా గ్రామాల్లో మొదలవుతుంది. ఖచ్చితంగా కుప్పం ప్రాంతం మరి అభివృద్ధి ఏంటి అనేది ఈ మొత్తం కూడా మళ్ళీ చూడబోతున్నారు. కాబట్టి స్కూల్ భవనాలు కూడా మూసేశారు, అన్ని కూడా చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా మరో పూర్వ వైభవాన్ని కుప్పం ప్రాంతంలో తీసుకొస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయకత్వంలో మేమందరూ కూడా సమిష్టిగా పనిచేసి మా ప్రజలకు, కుల మత వర్గాలకు, పార్టీలకు అతీతంగా మేము ఇక్కడ కుప్పం ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలుసుకుంటూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. Okay, thank you.